ETV విన్ ఒరిజినల్ గా నిర్మిస్తున్న కానిస్టేబుల్ కనకం వెబ్ సిరీస్ కథను ప్రముఖ OTT సంస్థ దొంగతనం చేసిందని ఆ వెబ్ సిరీస్ దర్శక నిర్మాతలు ఆవేదన వ్యక్తం చేశారు. తమ వెబ్ సిరీస్ షూటింగ్ పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమవుతున్న తరుణంలో విరాటపాలెం PC Meena reporting పేరుతో ట్రైలర్ విడుదలైందని, అది చూశాక కానిస్టేబుల్ కనకం కథకు దగ్గరగా ఉందని దర్శకుడు ప్రశాంత్ కుమార్ తెలిపారు. విషయం తెలుసుకుని సంబంధిత OTT సంస్థ ప్రతినిధులను సంప్రదించగా సరైన సమాధానం రాలేదని వెల్లడించారు. ఈ మేరకు హైదరాబాద్లో కానిస్టేబుల్ కనకం గ్లిమ్స్ను మీడియాకు చూపించారు. తమ కథను చోరీ చేసిన ప్రముఖ OTT సంస్థపై న్యాయ పోరాటం చేయనున్నట్లు దర్శకుడు ప్రశాంత్ తెలిపారు. వర్ష బొల్లమ్మ ప్రధాన పాత్రలో కానిస్టేబుల్ కనకం వెబ్ సిరీస్ను ETV విన్ భారీ స్థాయిలో నిర్మిస్తోంది.
అంటే అందరూ యంగ్ టీమ్నే తీసుకొని స్టార్ట్ చేశాం సార్, డైరెక్షన్ డిపార్ట్మెంట్తో సహా అందరినీ. వాళ్ళ కష్టం అంతా కూడా పోయినట్టే కదా సార్. 2022 అక్టోబర్లో రిజిస్ట్రేషన్ చేయించాను. అండ్ అలాగే ఇంకొక వర్షన్ కూడా SWA writers association ఉంటుంది కదా, అందులో మెంబర్షిప్ తీసుకుని అందులో కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ETV దాంట్లో ఒక నమ్మి మనకి ఇచ్చిన తర్వాత సో అండ్ అలాగే CG work ఎక్కువ ఉంది సార్. యాక్చువల్లీ ఇందులో చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. ఆ ఎలిమెంట్స్ అన్నీ కూడా ప్రొజెక్ట్ చేయాలంటే హడావిడిగా డేట్ ఇచ్చి మా మీద ప్రెషర్ పెట్టద్దంటే ఆ ప్రాసెస్లోనే ఇదైంది తప్ప వేరే ఉద్దేశం కాదు సార్.
హ్యూమన్ నోట్లో ఇది చాలా తప్పండి. ఇలాంటిది ఇంకోసారి జరగకుండా చూడాలన్న రెస్పాన్సిబిలిటీ కూడా మా మీద ఉంది కాబట్టి will fight in the court of law and we're fighting to at any extent will go. వాళ్ళు నేషనల్ OTT కాబట్టి if they challenge in Bombay court also will appear in Bombay court, Supreme Court అయినా will go. This is ETV original and this is originally made by ETV Win. రేపు పొద్దున అది వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఎరా బాబు వాళ్ళు కాపీ కొట్టారా అంటే అరే కొట్టలేదురా గురు అని చెప్పుకోవాల్సి వస్తుంది. నేను ఫ్రెష్ థాట్ ప్రాసెస్ కానీ లైక్ ఫ్రెష్నెస్కి వాల్యూ ఇచ్చి ఒరిజినాలిటీకి వాల్యూ ఇచ్చి నేను 7 కోట్లు పెట్టి మేము సిరీస్ తీసినప్పుడు దానికి ఒక వాల్యూ ఉండాలి కదా.
బాహుబలి సినిమా చూసే ఉంటారు. అందులో పాత్రల్ని, ప్రపంచాన్ని, వాళ్ళ క్యారెక్టర్ ట్రైట్స్ని ప్రతిదాన్ని తీసుకొని అన్న తమ్ముళ్ళ గొడవ కాకుండా అమ్మ కొడుకుల గొడవగానే మారుస్తాను. అంత మాత్రాన్ని వేరే వేరే కథ అయిపోదండి. చుట్టూ మొత్తాన్ని తీసుకొని లోపల ఒక చిన్న మెలిక చేసి తీసుకున్నంత మాత్రాన దొంగతనమే అయిపోతుందండి. ఒక ETV organisation లెగసీ తెలిసి కూడా అంత ధైర్యంగా అలా చేశారంటే అందులో ఉన్న పొగరును మీరు చూడాలి. ఏం చేస్తారు అనే ఒక యాటిట్యూడ్ ఉంది కదా. ఇది కనకమహాలక్ష్మి మాత్రమే సంబంధించింది కాదండి. మేము బయటకు వచ్చి మాట్లాడుతున్నాం, మాకు ఆ రిసోర్సెస్ ఉన్నాయి, ఆ మాట ఉంది. రాని వాళ్ళు ఎంతమంది ఉంటారు. మేము పొద్దున పొద్దున ఇమీడియట్గా ఉన్న ఫుటేజ్ని తీసుకొని దాన్నే చూపించాల్సిన దౌర్భాగ్య స్థితి ఎవరు కల్పించారు? ఒక లెగసీ ఉన్న సంస్థ దానికే జరిగిందంటే రేపు ఎంతమందికి జరుగుతూ ఉంటుంది. దొంగతనం చేస్తాం, ముందు మేము వస్తే దొరలు అయిపోతామా?